హాయ్ అన్న.
అన్న, రెండు వేల ఇరవై నాలుగులో ఏపీలో ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
టీడీపీ ఇంకా జనసేన అలయన్స్ వస్తుంది అనుకుంటున్నా అన్న నేనైతే.
ఎందువల్లండి?
ఎందువల్ల అంటే అసలు ఏపీలో ఏం డెవలప్మెంట్ అయితే ఏం లేదు కదా అన్న. ఇప్పుడు మీరు మ- హైదరాబాద్ సంక్రాంతికి చూసారు అనుకుంటా అన్న మీరు మొత్తం ఒక్కసారి ఏపీకి ఒక్కసారి మొత్తం వెళ్ళిపోతే మొత్తం హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోయింది అన్న. మొత్తం ఏపీ మొత్తం హైదరాబాద్ మీద బతుకుతుంది అన్న. మాకు అలాంటి వాళ్ళ వల్ల మా మా తెలంగాణ మాకు జాబ్స్ వస్తలేవు అన్న. అక్కడన్నా టీడీపీ వచ్చి జనసేన వస్తే అక్కడ యూత్కి అక్కడ కొన్ని జాబ్స్ వస్తాయి. మా తెలంగాణ కొంచెం లూజ్ అవుతుంది. మా తెలంగాణ పార్టీస్ మా- మా తెలంగాణ జాబ్స్ మాకు మాకు వస్తాయి.
అంటే జగన్ గారు డబ్బులు పంచుతున్నారు, బాగా సంక్షేమ పథకాలు అందుతున్నాయి అంటున్నారు.
అవి నాకు తెలియదు అన్న, ఎందుకంటే నా తెలంగాణ నాకు తెలంగాణ మా తెలంగాణ యూత్కి జాబ్స్ వస్తలేవు అన్న. ఎందువల్ల ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం యూత్ మొత్తం ఇక్కడికి వస్తున్నారు తెలంగాణకి. తెలంగాణలో మొత్తం జాబ్స్ మొత్తం ఆంధ్ర ఆంధ్ర వాళ్ళకే ఉన్నాయి. మాకు జాబ్స్ స- సరిగా రావట్లేదు. ఒక్కసారి అక్కడ జాబ్స్ కానీ పెట్టుబడి కానీ అక్కడ అక్కడ వచ్చినాయి అనుకో, మన తెల ఏపీ మొత్తం అక్కడికి షిఫ్ట్ అయిపోతారు. మా జాబ్
అంటే మీరు విన్న దాన్ని బట్టి ఈ నాలుగున్నర సంవత్సరంలో జగన్ గారి పరిపాలన గురించి మీరు విన్న దాన్ని బట్టి ఏమనుకుంటున్నారు?
నాకైతే అది తెలియదు అన్న. మా ఫ్రెండ్స్ మా కొంతమంది ఏపీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ బట్టి వాళ్ళు చెప్తున్నారు ఏంది అంటే అక్కడ జాబ్స్ లేవు, ఏం లేదు, రెండు వేలు ఐదు వేలు లేడీస్కి ఐదు వేలు ఇస్తారు, అది మాకు తెలియదు. వాళ్ళు చెప్పిన బట్టికి అయితే అంత మాత్రం తెలుసు అన్న.
అంటే ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జనసేన అలయన్స్ వస్తుంది అంటారు.
వస్తుంది అన్న.
ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై నాలుగులో సో ఏపీలో మనకు టీడీపీ జనసేన అలయన్స్ ఉంది కదా, సో దాని గురించి మీరు ఏమనుకుంటున్నారండి?
అవునండి. ఏమనుకోవడానికి ఏం లేదండి. టీడీపీ, జనసేన కలిసారు కాబట్టి గెలిస్తే బావుంటది. జనాలకి బా బా జరుగుతది.
ఓకే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సీట్లు పోటీ ఎన్ని సీట్ల పైన పోటీ చేయబోతున్నారు? సో ఏంటిది?
ఎన్ని సీట్లనేది ఇక్కడ రాజకీయం అంటే మనకి తెలుసు గానీ, అక్కడైతే అంత అవగాహన లేదు. ఆంధ్రానే గానీ ఇక్కడ ఎక్కువ రోజులు ఉండబట్టి మనకి అక్కడ పట్టించుకోవట్లేదు.
ఓకే,
ఆహ్, జనసేన వస్తే బానే ఉంటదని అనుకుంటున్నామండి.
అంటే ఈసారి జనసేన ముప్పై నుంచి నలభై సీట్ల మధ్య పోటీ చేస్తుంది అంటున్నారు పొత్తులో. సో ఒకవేళ నలభై సీట్లు నలభై సీట్ల మధ్య పోటీ చేస్తే జనసేన ఎన్ని సీట్లు?
ఆహ్, జనసేన మీద. ఆహ్, జనసేన వస్తే హ్యాపీగా ఫీల్ అవుతాం అంతే.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఇంత మంచి పనులు చేస్తున్నా ఆయన డబ్బులు కూడా పంచి పెడుతున్నా కొంతమంది నెగిటివ్ కామెంట్ చేస్తున్నారు. సో మూడు పెళ్ళిళ్ళు అని వాటి గురించి ఏం చెప్తారండి?
అది కాకుండా ఏదైనా చెడ్డ విషయం చెప్పమని చెప్పండి పవన్ కళ్యాణ్ మీద. అదొక్క విషయం కాకుండా తీసి చెప్పమని చెప్పండి.
ఓకే,
అంటే పెళ్ళిళ్ళు కాకుండా ఏది చేసినా ఓకేనా మరి?
అంటే కొంత మళ్ళీ ఇప్పుడు జగన్ గారు ఏ మీటింగ్లో చూసినా ప్యాకేజ్ స్టార్ అంటున్నారు, అలాగే మూడు పెళ్ళిళ్ళ గురించి అంటున్నారు. అంటే సీఎం హోదాలో ఉన్న వ్యక్తి అలా మాట్లాడితే ఎలా అనిపించింది?
అవునండి. ఇప్పుడు అన్ని కేసులుండి అతనే సీఎం అయినప్పుడు ఏ కేసులైనా అతను సీఎం అవ్వకపోవడం తప్పేముంది?
ఓకే,
ఆ జగనే కేసులుండే కదా! ఈ ఆల్రెడీ ఇప్పుడు కూడా కేసులున్నాయి, మీకు తెలిసుండొచ్చు. జనాలు కూడా తెలుసు. అతన్ని ఎంచుకున్నప్పుడు ఏ కేసు లేని అంత మంచి పని చేసిన పవన్ కళ్యాణ్‌కి ఎందుకు సీట్ ఇవ్వరనే అది క్వెషన్ చేస్తున్నా నేను.
సో ఈసారి జనసేన అయితే ఈసారి పవన్ కళ్యాణ్ అయితే అసెంబ్లీ అసెంబ్లీలో ఎంటర్ అవుతారంటారా?
కంపల్సరీ వంద శాతం నేను డ్యామ్ షూర్గా చెప్తున్నా, అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ వస్తారు.
హాయ్ బ్రో.
ఇప్పుడు ఇప్పుడు మనకు వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఏపీలో.
అవును.
సో ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
నేనైతే టీడీపీ జనసేన మ్యాక్సిమం అదే వస్తుంది అనిపిస్తుంది.
ఎందువల్ల బ్రో?
ఎందువల్ల అంటే వాళ్ళు చేసే కొంచెం హెల్పింగ్ పరంగా కానీ, కొంచెం డెవలప్మెంట్ కానీ, ఈ జగన్ అంత లేదు కదా, అది కూడా చూపెట్టచ్చు అని అనుకుంటున్నాను.
సో అంటే జగన్ ప్రభుత్వంలో ఏం మిస్ అయిందంటారు ఈ నాలుగున్నర పరిపాలన?
ఏం మిస్ అయిందంటే
అంటే డెవలప్మెంట్ కానీ ఓకే.
డెవలప్మెంట్, రోడ్ డెవలప్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ అయితే జగన్ది ఓకే, రిమైనింగ్ మొత్తం అంతేం నాకు నచ్చలేదు. దాని ప్రకారం
కానీ వైసీపీ వాళ్ళు రోడ్లు వేసిన అభివృద్ధి అంటున్నారు, దాని గురించి ఏం చెప్తారు?
అంటే
ఓకే, మీ దృష్టిలో టీడీపీ జనసేన అలయన్స్ గురించి ఏం చెప్తారు?
మేమా అంటే డెవలప్ పరంగా అన్నిటికీ ముందు ఉంటుంది అనిపిస్తుంది అన్న. అంటే రోడ్డు పరంగానే, ఎడ్యుకేషన్ పరంగానే, IT ఇప్పుడు IT minister ఉన్నారు, వాళ్ళ IT minister వాళ్ళకి ఏమీ తెలియదు అసలుకి IT మినిస్టర్కి.
ఓకే,
దానివల్ల కూడా ఇప్పుడు మనకి ఎక్కువ జాబ్స్ రావాలన్నా ఏం రావాలా కానీ IT మినిస్టర్దే ఉంటుంది. అలాంటి IT మినిస్టరే మంచిగా పెట్టుకోకపోతే ఇంకేం చేస్తారు వాళ్ళు? అంతే కదా.
అలాగే కొడాలి నాని రోజా గురించి ఏం చెప్తారండి?
నేను ఏం మాట్లాడగలను కూడా
అలాగే ఇప్పుడు ఇప్పుడు మన IT minister అన్నారు అమర్నాథ్, సో ఆయనకి ఇప్పుడు సీటే కష్టం అంటున్నారు, సో దాని గురించి ఏం చెప్తారు?
ఏమో అన్న మాకు తెలియదు, తెలంగాణ నాకు కొంచెం తెలుసు, దానివల్ల కొంచెం చెప్పాను.
Okay, so T D P Janasena alliance అయితే టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అంటారు.
ఫామ్ చేస్తా పక్కా.